కె బాబు గారు thirty eight years forty five years, పిల్లలు లేక చాలా ఏళ్ళ నుంచి బాధపడుతున్నారు. భర్త వయసు నలభై ఐదు, భార్య వయసు ముప్పై ఎనిమిది. ఎక్కడికి వెళ్ళినా ఏఎంహెచ్ లో అంటున్నారు, పిల్లలు రారు అంటున్నారు. మరి పిల్లలు పుట్టట్లేదని చెప్పి బాధతో రకరకాల చోట్ల తిరుగుతూ మందులు వాడుతూ చివరికి షుగర్ వచ్చింది, షుగర్ కూడా వాడుతూ అన్ని రకాలుగా ప్రయత్నించినా ప్రెగ్నెన్సీ రాలా. సరే వచ్చింది అనుకునే లోపల ఆ వచ్చిన ప్రెగ్నెన్సీ ట్యూబుల్లో వచ్చింది, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ఆ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చిందని ట్యూబ్ తీసేశారు. సో ఒక ట్యూబే ఉంది. మరి అసలే వయసు మరి మీద పడుతుంది, నలభై ఐదేళ్ళు వచ్చేసినాయి. ఒక పక్క ఏమో ప్రెగ్నెన్సీ రాదంటున్నారు, మళ్ళీ ఈ పక్కన వచ్చిన ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ వచ్చింది, ట్యూబ్ పోయింది. ఇప్పుడు ఏంట్రా బాబు, ఏం చేయాలరా భగవంతుడా, ఉన్నది ఒకటే ట్యూబు, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే యూట్యూబ్లో మన వీడియో చూశారు. చూసి మన దగ్గరికి వచ్చారు. నమ్మి మన దగ్గరికి వచ్చి మందులు వాడటం మొదలెట్టారు. ఎన్నాళ్ళకి వచ్చిందండి మన దగ్గర?
టూ మంత్స్ కంప్లీట్ అయింది sir.
Two months virus kit complete అయ్యి థర్డ్ మంత్ హార్మోన్స్కి తీసుకెళ్ళి
తీసుకెళ్ళి రిటర్న్ చేసేస్తాం, ఒకటి కూడా వాడలేదు.
వాడకోకుండానే రిటర్న్ చేయాల్సి వచ్చింది. అంటే హార్మోన్స్కి తీసుకెళ్లారు, కానీ వైరస్ కిట్ టూ మంత్స్ వాడగానే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది. రెండు నెలలకే pregnancy confirm. Third month hormone kit తీసుకెళ్లారు, కానీ అప్పటికే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది కాబట్టి మొత్తం వెనక్కి తీసుకొచ్చేసారు. ఈసారి వచ్చిన ప్రెగ్నెన్సీ దేంట్లో వచ్చింది అని మనం చూస్తే, మొన్నటిసారి వచ్చారు, ఇది రెండోసారి ఆయన సెకండ్ విజిట్. చూస్తే ఎన్ని ప్రెగ్నెన్సీలన్నీ కన్ఫర్మ్ అవ్వాలిగా, మళ్ళీ ట్యూబ్లో వచ్చిందా గర్భసంచిలో వచ్చిందా, ఇవన్నీ చూశాక ఒక వీడియో తీసుకుందామని చెప్పి ఆగాము. ఆగితే గర్భసంచిలోనే వచ్చింది, ట్యూబుల్లో రాలేదు. ఉన్నది ఒకటే ట్యూబు, అది కూడా మళ్ళీ వచ్చిందంటే ఈసారి ఆ ట్యూబ్ కూడా ఊడిపోయింది. గర్భసంచిలోనే వచ్చింది. ఒక ట్యూబ్ తీసేసినా ఉన్నది ఒకటే ట్యూబ్ అయినా ఆ రెండో ట్యూబ్లో రాకోకుండా గర్భసంచిలో వచ్చేటట్టుగా చేసింది doctor Y S Babu magic formula. A M H లో, ఏఎంహెచ్ లో కానీ ఏఎంహెచ్ అనే టెస్టే చేయకోకుండా మందులు ఇచ్చాం మనం. అవసరమే లేదన్న ఏఎంహెచ్ చెప్పామా మనం ఏఎంహెచ్ అవసరమని?
అవును సార్.
అవసరమే లేదు, ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. ఏఎంహెచ్ లో ఉన్న హై ఉన్న ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అని మనం చెప్పాం. చెప్పి దానికి సంబంధించిన మందులు, ట్యూబులు బ్లాక్ అవడానికి, ఎక్టోపిక్ రావడానికి ప్రధాన కారణం క్రిములు అని చెప్పాం. క్రిములకు సంబంధించి భర్తకి భార్యకి మందులు వాడించాం, టెస్టులు చేసి. మరి ఇద్దరు వాడగానే టూ మంత్స్ వాడగానే ప్రెగ్నెన్సీ వచ్చేసింది. చెప్పాలి బాబు గారు మీరు కూడా.
అందరికీ నమస్కారం అండి. టూ థౌజండ్ నైన్టీన్లో మా మ్యారేజ్ అయింది. సో సిక్స్ మంత్స్ తర్వాత మాకు గవర్నమెంట్ జాబ్ రావడంతో చిత్తూరు జిల్లా నుండి అనంతపురం వెళ్ళిపోయినాము. కనేకల్ మండలంలో వర్క్ చేస్తాము.
సో అక్కడ ప్రెగ్నెన్సీ వచ్చినాక డాక్టర్ని కలిసినాము, స్కానింగ్ అంతా చూసినారు, కానీ హార్ట్ బీట్ లేదనేసినారు. సరే ఇంప్రూవ్మెంట్ కోసం వన్ మంత్ మెడిసిన్ ఇచ్చారు, వాడమని చెప్పారు. మళ్ళీ ఆఫ్టర్ వన్ వీక్ తర్వాత మళ్ళీ చెక్ చేస్తే నో యూజ్ అనేసారు. ఆబార్షన్ చేశారు డాక్టర్లు వాళ్ళ సమక్షంలో చేశారు. తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది. కానీ అప్పుడు మాకు ట్యూబుల్లో కూడా ఫామ్ అయ్యే ఛాన్స్ ఉందనే విషయం మాకు తెలియదు. కానీ ఆల్రెడీ వర్కింగ్ స్కూల్లో వర్క్ చేస్తుంది కాబట్టి స్కూల్ నుండి రావడము, సాయంత్రం స్టమక్ పెయిన్ అని కొంచెం ఏడవడము. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళే కొద్దిగా ఏమైందంటే ఆ ట్యూబ్ బ్లాస్ట్ అయిపోయి ఇంటర్నల్గా బ్లీడింగ్ అయిపోయింది ఎక్కువగా. సో అక్కడికి ఏమైందంటే టెంపరేచర్ డ్రాప్ అయిపోయి మాట్లాడలేదు. చెయ్యి డాక్టర్ చేపట్టుకున్నా కానీ చెప్పేశారు ఇంక కాదు వెళ్ళిపోండి అనేసి. సో గాడ్ గ్రేస్ అనుకున్నాం. ఆటోలు దొరికినాయి. పక్కనే ఒక ఎనిమిది కిలోమీటర్లు ఆర్డిటి హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఒక సెలన్ బాటిల్ ఎక్కించాము. టెంపరేచర్ నార్మల్కి వచ్చింది. సో కళ్యాణ్ దుర్గంలో గైనకాలజీకి స్పెషలిస్ట్ కాబట్టి మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడ ఒకవేళ ట్యూబ్లో తీయాల్సి వస్తే వాళ్ళు ఇమీడియట్గా ఆపరేషన్ చేస్తారని చెప్పారు. సో అక్కడికక్కడే మనకు వన్ జీరో ఎయిట్ కూడా అందుబాటులో ఉండడము, హాఫ్ అన్ అవర్లో మేము రీచ్ అవ్వడం వల్ల నా భార్య సేవ్ అయింది. సో ఆ తర్వాత ఒక ట్యూబ్ రిమూవ్ చేస్తారు, వాళ్ళు తీసేశారు. ఇంటర్నల్గా చాలా బ్లీడ్ క్లాట్ అయిపోయి అవన్నీ తీసుకొచ్చి ట్రేలో చూపించినారు మాకు. మళ్ళా టూ బాటిల్స్ ఏమో బ్లడ్ కూడా ఎక్కించినారు. తర్వాత గ్యాప్ తీసుకొని మళ్ళా ఒక సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత మళ్ళీ డాక్టర్ని అప్రోచ్ అయితే ఉన్న ట్యూబు బ్లాక్లో ఉంది, మీకు ఛాన్స్ లేదన్నారు. మళ్ళా ఎందుకో పక్కనే బళ్ళారిలో ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్లో ట్రై చేద్దామని అక్కడికి వెళ్ళాము. వాళ్ళైతే చూశారు. సో ఈ ట్యూబ్ని మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసుకురామంటే అప్పుడు కూడా బ్లాక్ అలాగే ఉందన్నారు. సరే వాళ్ళు ఏం చెప్పారంటే రండి మనం కొంచెం ట్రీట్మెంట్లు ఇస్తాం, దాని ద్వారా ఓపెన్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందో చూద్దామని చెప్పారు. గ్యారంటీ ఇవ్వలేదు. సో అప్పుడు మాకు ఇంకా ట్యూబు బ్లాక్లో ఉండేటప్పుడు ఛాన్స్ లేదు కాబట్టి చాలా రోజులు టూ ఇయర్స్ వరకు మేము అసలు దాని గురించి మర్చిపోయినాం, మనకు దేవుడు ఇవ్వలేదు అనుకున్నాం. నా భార్యని కొంచెం ఓదార్స్తున్నా ఉన్నా, స్కూల్లో నీకు చాలామంది పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు మన పిల్లలు అనుకోని ఆ విధంగా కొంత మోటివేట్ చేస్తూ వచ్చాను అనమాట. సో తర్వాత కొన్ని స్కూ ఇది అరుణాచలం వెళ్ళి అక్కడ రెండుసార్లు గిరి ప్రదక్షిణ కూడా చేశాము. ఆ రోజే సార్ యొక్క వీడియో కూడా నా యూట్యూబ్లో ఒకటి నేను చూశాను అనమాట. మేడం వచ్చి దుబాయ్లో పనిచేస్తుంది, అక్కడ నుండి ఇక్కడికి వచ్చి ఆ మేడం వీడియో తీసినటువంటి ఆ వీడియో నేను చూసి మా భార్యకు వాళ్ళకి షేర్ చేస్తే తర్వాత సార్ యొక్క ఛానల్ని డెప్త్గా అన్ని వీడియోల్ని చూడడం వల్ల చాలామంది పాజిటివ్ రిపోర్ట్ ఇవ్వడం, సార్ చెప్పిన వాటిని చూస్తే సో మనలో ఉండేటువంటి కొన్ని క్రిములు అవి ఇవి తొలగించుకుంటే బెనిఫిట్ అనే ఒక ఇది కాబట్టి మాకు అది నచ్చింది. సో ఎందుకు మనం ఇంత దూరం పోవడం కంటే అక్కడ పోయి ప్రయత్నించవచ్చు కదా. దానికి ముందు ఇంకొక ఇది కూడా చెప్పాలి మీకు, తిరుపతి మాతృత్వాలు ఐవీఎఫ్కి రెడీ అయిపోయినాం మేము. అంటే ఇంకా ట్యూబ్ అక్కడ కూడా వాళ్ళు ఏం చెప్పారు, ట్యూబ్ ఓపెన్ చేసే ఛాన్స్ లేదు కాబట్టి మీరు డోనర్కి వెళ్ళాలి కంపల్సరీ అన్నారు. సో నాకైతే సిక్స్టీ ఫైవ్ మిలియన్స్ ఉన్నాయి, ప్లస్ బాగానే ఉంది, నాకైతే ప్రాబ్లం లేదు. మా భార్య కంపల్సరీ డోనర్కి వెళ్ళాలని చెప్పారు.
సో అక్కడ ప్రాసెస్ ఒక ఫిఫ్టీ దాకా ఖర్చు పెట్టుకున్నాము. లాస్ట్లో ప్రాసెస్ వన్ వీక్ ఉంది, స్టార్ట్ చేయడానికి ముందు గర్భసంచి క్లీన్ చేసుకోవాలని రమ్మన్నారు. అప్పుడు ఒక థర్టీ థౌజండ్ కట్టించుకున్నారు. క్లీన్ చేసి వన్ డే అక్కడే నైట్ ఉండి మళ్ళీ నెక్స్ట్ డే పంపించేశారు. వన్ వీక్లో కాల్ చేస్తాం, మీరు వచ్చి ప్రొసీడ్ అవ్వచ్చు అని చెప్పారు. వన్ వీక్ మళ్ళీ కాల్ చేసి డోనర్ దొరికారు, మీరు రండి, మీ హస్బెండ్ని పంపించండి అని చెప్పారు. ఆ పాటికి మేము ఇక్కడ వచ్చి వెళ్ళిపోయినాం కాబట్టి మేము ఫస్ట్ ఇక్కడ రావడము ఫిబ్రవరిలో వచ్చినాం. ఆ టూ మంత్స్ కిట్ వాడిన తర్వాత వన్ మంత్ హాస్పిటల్ క్లోజ్ వచ్చింది అనమాట. ఎండలు ఎక్కువ ఉండడం వల్ల క్లోజ్ చేశారు. తర్వాత జూను మూడో తారీఖు వచ్చి ఆ హార్మోన్ కిట్ టూ మంత్స్ తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్ళినాను. జూను ఇరవై రెండుకు డేట్ రావాలి కాబట్టి అప్పుడు రాలేదు. సో చెక్ చేస్తే మాకు పాజిటివ్ వచ్చింది. సో ఇమీడియట్గా అవి అది ఒకటి కూడా వాడలేదన్నమాట మేము హార్మోన్ది. అది అట్నే ఫోన్ చేస్తే మీరు అట్లా తీసుకొచ్చి మేము తీసుకుంటా అన్నారు.
అంటే వైరస్ కిట్ వరకే రెండు నెలలు వాడారు అంతే, హార్మోన్లు వాడలా.
రెండు నెలలు రెండు నెలలు వాడినాం. హార్మోన్లు ఏం వాడలేదు.
మీరు వాడారు కానీ ఆవిడ వాడలా, ఆవిడ స్టార్ట్ చేయలేదు. మీకు కూడా ట్యాబ్లెట్లు ఇచ్చాం మేము క్రిములకి.
ఇచ్చాము.
మీ ఆవిడ ఏ ట్యాబ్లెట్లు అయితే వాడారో సేమ్ మెడిసిన్ మీకు కూడా ఇచ్చాం.
అదే మెయిన్ రీజన్ అదే అనమాట. అది పనిచేసింది కాబట్టి దాన్ని తొలగించుకున్నాక మాకు ఆటోమేటిక్గా టూ మంత్స్లో అది కంప్లీట్ అయిన వెంటనే మాకు పాజిటివ్ వచ్చింది.
ట్యూబులు ఓపెన్ అయిపోయినాయి. మీ మీ వీర్యకణాలు అన్నున్నా కూడా రాకోకుండా అడ్డం పడ్డాయి క్రిములు, ఆ అడ్డం తొలగిపోయింది.
అవును
సో అన్నీ ఉన్న అల్లు నోట్లో సెల్లాగా అటు ఆవిడకి ట్యూబులను అడ్డం పడ్డాయి, ఇటు మీ వీర్యకణాలని లోపలికి వెళ్ళకోకుండా అడ్డం పడ్డాయి. ఇప్పుడు క్రిముల్ని మీ ఒంట్లో నుంచి, ఆవిడ ఒంట్లో నుంచి, ఇద్దరు ఒంట్లో నుంచి తొలగించాక ఆవిడ ట్యూబ్ ఓపెన్ అయిపోయింది.
అవును.
ఉన్నదే ఒక ట్యూబు, అది బ్లాక్.
అందులో సార్ చెప్పినా కూడా మాకు భయం, ఎందుకంటే ఈ ట్యూబ్ కూడా పోయిందంటే మళ్ళీ డోనర్ మనకు వేరే మార్గమే లేదు. ఆ డోనర్ ఈ ట్యూబ్ ఉన్న రిమూవ్ చేయాల్సి వస్తే కంపల్సరీ మనం ఏం చేయాలో వేరే డోనర్కి పోవాల్సిందే. అప్పుడు మనం డోనర్ అంటే నా భార్యకి ఏదో ఒక విధంగా పైకి ఒక విధంగా ఉన్నా లోపల ఏదో ఒక ఫీలింగ్, అంటే మన సంతానం కాదని ఒక ఇది ఉంటుంది. కాబట్టి అది మాకు నేనే వద్దనేసాను. కాబట్టి సార్ని అడిగినాం లాస్ట్ రోజు కూడా వచ్చినప్పుడు, మాకు ఉన్నది ఒకే ట్యూబ్ సార్, మీరు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తేనే మేము ప్రొసీడ్ అవుతాం, లేదంటే ఐయుఐ కూడా చేయండి పర్లేదని మేము సార్ని రిక్వెస్ట్ చేసుకున్నాం. మీకు అదంతా డౌట్ పెట్టుకోవద్దండి, ఎందుకంటే ఇప్పుడు ఆ ట్యూబ్కి గర్భసంచికి మధ్యలో ఉండే నాళాలు సన్నగా ఉంటుంది. అక్కడ ఏమవుతుందంటే మనకి ఇన్ఫెక్షన్ వల్ల గడ్డలు అడ్డుపడుతున్నప్పుడు వల్ల ఆ ట్యూబ్లో ఉండేటువంటిది గర్భసంచికి పోకుండా అడ్డుపడడం వల్ల అక్కడ ఏమైంది, ట్యూబ్లో ఫామ్ అయిపోయింది ఫస్ట్ డే. సో దీనివల్ల మనకు అప్పుడు అలా జరిగింది. ఇప్పుడు ఈ ట్యూబ్లో నీకు బ్లాక్ ఉండేది ఓపెన్ అయిందంటే నాళాలన్నీ ఫ్రీ అవుతుంది కదా, నీకు ఎందుకు డౌట్ అని సార్ క్లియర్గా చెప్పారు మాకు. కాబట్టి మేము ఉన్నది ఏమన్నా జరుగుతుందని దేవుడి మీద భారం వేసి ప్రొసీడ్ అయ్యాం. దయ వల్ల దేవుడి వల్ల సార్ చెప్పిన సలహా మాకు ఫలించింది. త్వరలో మీరందరూ కూడా సక్సెస్ఫుల్గా ఇక్కడ వచ్చి వీడియో ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చక్క గర్భసంచిలో వచ్చింది, గర్భసంచిలోనే వచ్చింది. పది వారాల మూడు రోజులని ఇప్పుడు ఇచ్చారు. ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగులో అక్కడ స్కానింగ్ తీర్చుకొస్తే పది వారాల మూడు రోజులు అని చక్కగా ఇచ్చారు. ఇవన్నీ అక్కడ చేయించుకున్న టెస్టులే, మన దగ్గర టెస్టులు కాదు. ఇదే ఇక్కడ ఇప్పుడు కూడా క్లియర్గా ఉంది. ఇప్పుడు స్కానింగ్ తీర్చుకొచ్చారు. ఇది బళ్ళారిలోనా?
బళ్ళారిలో తీసుకున్నాను.
ఇది బళ్ళారిలో స్కాన్ తీయించుకున్నారు.
అవును సార్.
ఎక్కడ కావాలంటే అక్కడ తీయించుకోవచ్చు, మన దగ్గరికే రావక్కర్లేదని కూడా చెప్పి. భార్యకి స్కానింగు, ఒక బ్లడ్ టెస్ట్, అవి రెండు అక్కడ తీయించుకుని ఆ రిపోర్ట్లు పట్టుకుని భర్తను రమ్మంటున్నాం. ఆ రిపోర్ట్లు కూడా మాకు వాట్సాప్ పెట్టి అది ఓకే అంటే భర్తను రమ్మంటాం. ఆ ప్రెగ్నెన్సీ నిలబడటానికి మందులు భర్త తీసుకెళ్ళమంటున్నాం. భార్య రాకపోయినా పర్లేదు అంటాం. అసలు దూరం అనే మాట లేదు, ఏ ఊర్లో ఉన్నోళ్ళైనా వాడచ్చు. ఇక్కడ ఒక్కసారి వస్తే చాలు, ఒక్క విజిట్ రావాలి. వస్తే భర్తకి భార్యకి టెస్టులు చేస్తాం. నీకు తప్పుందా నీకు తప్పుందా అని మేము చెప్పం. ఎవరికి తప్పున్నా సరిచేసి ఇద్దరిని తల్లిదండ్రులుగా మారుస్తాం, అంతే మా పని. ఎవరు తప్పుందో చెప్పి ఇద్దరిని ఉసిగొల్పి తగాదా ఆడుకోమని మేము చెప్పం. అక్కడ ట్యూబ్ బ్లాక్ భార్యకి, ఈయనకి టెస్టులు చేసాం. పాపం మంచి ఆయన బాబు గారు ఏం అనలేదు. ఏమండి, లేకపోతే మా ఊళ్ళో అయితే కొంచెం తలతక్కువ బాధిస్తారు. మీరు ఎడ్యుకేటెడ్ పీపుల్ కాబట్టి అర్థం చేసుకున్నారు, ఓకే సార్ చెప్తుంది నిజమే కదా, ఎవరిదో లోపం ఉందో తెలిస్తే మంచిదే కదా, ఒకరిది పెద్దదవ్వచ్చు ఒకరు చిన్నదవ్వచ్చు.
మా ఇంట్లో అయితే ప్రాబ్లం నాకని చెప్పుకున్నాను సార్ మా అమ్మ నాన్నలకి. నా భార్యని ఎక్కువ, ఎందుకంటే నా మాది లవ్ మ్యారేజ్, నా భార్య మాటలు పడకూడదని నాకు ప్రాబ్లం అనేసి ఒక టూ మంత్స్ దాకా, టూ ఇయర్స్ దాకా నేనే మా వాళ్ళని కన్విన్స్ చేసుకుంటూ వచ్చాను.
భార్య సపోర్టివ్గా చక్కగా ఆయన నిలబడి, భార్య సమస్య వచ్చింది ఆవిడ కూడా కావాలని తెచ్చుకుంది కాదు,
నా భార్య అయితే పెళ్లి చేసుకోమని చాలాసార్లు కూడా అడిగింది, నేను ఒప్పుకోలేదు. మా వాళ్ళకి మాట పడకూడదు కాబట్టి నేను నాకు ప్రాబ్లం అని చెప్పారని నేను అలా చెప్పాను.
ఆయనతో పాటు భార్య కూడా భర్త బాధను భరించలేక తన వల్ల వచ్చింది కాబట్టి కనీసం ఆయన వేరే పెళ్లి చేసుకున్నా పోనీ బిడ్డల కోసం చేసుకోండి అని ఆవిడ కూడా పాపం మరి ఆ రకంగా చేసింది. భార్య మాట పడకూడదని ఆయన మరి వేరే తనే సమస్య అనుకుని చెప్పుకుంటూ ఆయన సరిపోవచ్చు. అట్లా ఒకరికొకరు బాధపడుతూ ఉన్నారు. ఇద్దరు మంచోళ్ళే, కానీ వీళ్ళిద్దరిలో ఉన్న మరి సమస్య ఏంటంటే వీళ్ళిద్దరూ కొట్టుకోవట్లే ఇక్కడ, కానీ వీళ్ళిద్దరిని పనికి రాకుండా చేస్తూ బిడ్డ రానివ్వకోకుండా చేస్తున్నది క్రిములు. ఆ క్రిములు మనం గుర్తించి వాటిని తొలగించాం. తొలగించగానే ఆటోమేటిక్గా ట్యూబుల్లో ఇన్నాళ్ళు అడ్డం పడిపోయిన క్రిమి తొలగిపోయింది కాబట్టి ట్యూబ్ ఓపెన్ అయిపోయింది. అలాగే ప్రెగ్నెన్సీ ఆటోమేటిక్గా వచ్చేసింది. ఆ కణాలు బాగానే ఉన్నాయి. పైగా మనం ఇచ్చిన మందుల వల్ల కణాలను డ్యామేజ్ చేయడానికి క్రిములు లేవు, అడ్డం పట్టడానికి క్రిములు లేవు. హ్యాపీగా అన్నం దగ్గరికి వెళ్ళి పిండం కింద మారిపోయి బిడ్డ కింద వచ్చి పొట్టలో కూర్చుంది. అడ్డం పడేవాడు ఎవడు లేడు ఇక. ఆ శనిగాన్ని మనం తొలగించాం. ఇన్నాళ్ళు ఆ శనిగాన్ని గుర్తించాలి డాక్టర్లు. గుర్తించకుండా ఐవీఎఫ్ ఐవీఎఫ్ అంటున్నారు. ఐవీఎఫ్ చేసినా పోద్ది. నేను అదే చెప్పాను, భూమిలో పురుగు ఉందన్నా విత్తనంలో పురుగు ఉందన్నా భూమిలో పురుగు విత్తనంలోకి వెళ్ళిపోద్ది, విత్తనంలో పురుగు భూమికి వస్తుంది, మొత్తానికి సర్వనాశనం, మొక్క రాదు. ఒకవేళ మొక్క వచ్చినా ఆ మొక్కనైనా పురుగు తినేస్తే చీడాపీడ రూపంలో పైరు నాశనం అయిపోద్ది, పంట చేతికి రాదు. ఇదే సమస్య. ఈ పురుగును తొలగించాలి. అది ఐవీఎఫ్ అనే పేరుతో నువ్వు విమానంలో నుంచి విత్తనాలు చల్లినా, డోనార్ అనే పేరుతో వేరే విత్తనాలు తీసుకొచ్చి చల్లినా పురుగు భూమిలోనే ఉంది కాబట్టి మరలా ఆ విత్తనాన్ని కూడా నాశనం చేస్తుంది. చేత్తో చల్లినా నాశనం చేస్తుంది, విమానంలోంచి చల్లినా నాశనం చేస్తుంది. ఎందుకంటే విత్తనం అనేది భూమిలోనే పడుతుంది, ఆ పురుగు అనేది భూమిలోనే ఉంది కాబట్టి. పురుగును తొలగిస్తే ఆటోమేటిక్గా నీ విత్తనమే నడబడుతుంది, నీ విత్తనమే మొక్క కింద వస్తుంది, ఆ వచ్చిన మొక్క కూడా నిలబడుతుంది, పురుగు నాశనం చేయదు కాబట్టి. ఇదే మనం చెప్పింది. సో మీ తరపున తీసుకొచ్చారు.
ఇద్దరు వచ్చినారు సార్ మా మా తరపున, మా పేరెంట్.
ఓకే, అట్లా సార్ అర్థం చేసుకున్నారు, చక్కగా టెస్టులు చేయించుకున్నారు, భార్యాభర్తలు కలిసికట్టుగా వాడారు. అరుణాచలం కూడా వెళ్ళి చక్కగా దేవుణ్ణి దర్శనం చేసుకుని తన భారాన్నంతా దేవుడి మీద పడేశారు.
అరుణాచలం కాదు సార్, కుంభకోణం వెళ్ళాం తమిళనాడు.
కుంభకోణం కూడా వెళ్ళారు,
ఆ తర్వాత ఇక్కడ దుర్గమ్మని దర్శించుకున్నాం.
ఇక్కడ దుర్గమ్మను దర్శించుకున్నారు.
ఆల్మోస్ట్ అన్ని స్టేట్లు తిరిగేసాం.
అన్ని చోట్ల అప్లికేషన్లు పెట్టారు. తల్లి నువ్వన్నా కరుణించు, తండ్రి నువ్వన్నా కరుణించు, ఎవరో ఒకరు కరుణించి మాకు బిడ్డనివ్వమంటే ఆ బాబు గారికి ఈ బాబు గారిని చూపించారు వాళ్ళంతా కలిసి. చివరికి ఒక బాబుకి తండ్రి కాబోతున్నారు. అది లెక్క. ఏది ఏమైనా ముందుకొచ్చి చక్కగా వీడియో ఇచ్చారు. వాళ్ళు పడిన బాధ మరొకరు పడకూడదు. ఏఎంహెచ్ లో అని చెప్పి ఐవీఎఫ్లు చెప్తే రాదు ప్రెగ్నెన్సీ, ట్యూబులు బ్లాక్ అయిపోయినాయి అని ఐవీఎఫ్ చేస్తే రాదు ప్రెగ్నెన్సీ, ట్యూబులు బ్లాక్ ఉన్నా ఓపెన్ చేసుకోవచ్చు, ఏఎంహెచ్ లో ఉన్నా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, నలభై ఐదుగేళ్ళు కాదు యాభై మూడేళ్ళు ఉన్నా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అని మనం చెప్పాం. లేడీస్కి యాభై మూడు, జెంట్స్కి అయితే not out batsmen అని చెప్పాం. రేపు పోతూ ఇవాళ ఫోర్ కొట్టిపోవచ్చు అని చెప్పాం. సో ఏజ్ కాదు ఇక్కడ ప్రాబ్లం, క్రిములు హార్మోన్లు. ఆ క్రిములు హార్మోన్లు అందిస్తే మళ్ళా మీ బిడ్డ మీకు వస్తుంది అని చెప్పి, అంతే కదా.
సార్ ఇంకొక విషయం, నాకు ఫోర్టీన్ నుంచి సిక్స్టీన్ వరకు త్రీ ఇయర్స్ థైరాయిడ్ కూడా ఉందండి. అంటే పెళ్ళికి ముందు అప్పుడే నా భార్య కూడా చెప్పిన నాకు థైరాయిడ్ ఉంది, పిల్లలు పుట్టరేమో కాబట్టి ఆలోచించుకుంటే అది ఏమో వినలేదు. అప్పుడు కంపల్సరీ చేసుకుంటే మన ఇద్దరు చేసుకుందాం, లేదంటే వద్దనేసి చెప్పేసింది. కానీ మంతెన సత్యనారాయణ ఆయన యొక్క డైట్ ప్లాన్లు, రా వెజిటేబుల్ జ్యూస్లు ఇవన్నీ త్రీ ఇయర్స్ వాడే కొద్దికి నాకు నైన్టీన్ నుంచి ఇంతవరకు అసలు ఎన్నిసార్లు చేసినా నార్మల్ నార్మల్గానే ఉంది, థైరాయిడ్ పోయింది,
మెయిన్ టెన్షన్ పోయింది మీకు.
టెన్షన్ పోయింది.
టెన్షన్ పోయేటప్పటికి అన్ని జబ్బులు పోతాయి. టెన్షన్ పోవాలి మెయిన్. భార్య మీద భర్త, భర్త మీద ప్రేమ ఉంటే ఏ టెన్షన్ ఉండదు. ఒకరినొకరు అనుమానంగా చూసుకుంటూ, ఒకరి లోపాలు ఒకరు ఎత్తి పొడుచుకుంటూ, ఒకరినొకరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటే అన్ని టెన్షన్లు వస్తాయి, అన్ని జబ్బులు మన ఒంట్లోనే ఉంటాయి. అది కాబట్టి ఇక్కడ మెయిన్ మీ ఇద్దరు మంచితనం అది ఉపయోగపడింది. సరే, సమయం వచ్చింది, దేవుడు ఆ శనిగాడిని తోలేశాడు, ఇవాళ మీ బిడ్డ మీ చేతిలోకి వచ్చింది. అదే విషయాన్ని ముందుకు వచ్చి చక్కగా ఇట్లా ఒక దేవుడి దయ వల్ల ఈ డాక్టర్ గారు వీడియో కనపడింది, వీడియో చూసుకుని ఇక్కడ వరకు వచ్చాను. వస్తే ప్రెగ్నెన్సీ, పోతే ఛార్జీలు అనుకున్నాను. ఈరోజు నాకు ప్రెగ్నెన్సీ నాకు అందింది. ట్యూబులు బ్లాక్ ఉన్నా, ఏఎంహెచ్ లో ఉన్నా కూడా మేము ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నాం.
ఏజ్ ఎంత ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. ఆ రోజు డాక్టర్ గారు మాకు ధైర్యం చెప్పారు. అదే ధైర్యంతో మేము మందులు వాడాం. ఇవాళ మేము ప్రెగ్నెంట్ అయ్యామని ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. వారికి అభినందనలు. గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేయండి. ఆల్ the best అండి. God bless you.
Thank you sir, thank you.
మీరు ఇలాగే చక్కగా బిడ్డని, మరి లోకరక్షకులు లాంటి బిడ్డని మరి ప్రపంచానికి అందించాలి. తొందరలోనే ఆ శుభకార్యం కూడా జరిగి మీరిద్దరూ బిడ్డను ఎత్తుకుని రండి, దుర్గమ్మను దర్శించుకోండి.
వస్తాం సార్, కంపల్సరీ వస్తాం.
అలాగే ఇక్కడ కూడా వచ్చి ఒకసారి కనపడండి ఈసారి. All the best. మందులు ఇస్తారు, తీసుకోండి.